హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్, నమస్తే. Welcome to మస్త్ ఫ్యాషన్ గురు. నేను మీ సౌజన్యానండి. సో ఇవాళ నుంచి దసరా వరకు and till date Dasara date వరకు కూడా బిగ్ ఆఫర్ అయితే ఇవ్వబోతున్నాను. సో మా సబ్స్క్రైబర్స్కి, మా వ్యూవర్స్కి అండ్ ఇప్పుడు నుంచి సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళందరికీ కూడా welcome అండి. విజిట్ చేయండి మన షాప్ని, గుంటూరు అమరావతి రోడ్డు నగరాలు. ప్రతి ఐదు వేల రూపాయల కొనుగోలుపై మీకు వెయ్యి రూపాయలు విలువైనటువంటి ఖతాన్ పట్టు, థౌజండ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ విలువైనటువంటి ఖతాన్ పట్టు శారీస్ ఫ్రీగా అయితే మీరు తీసుకొని వెళ్ళొచ్చు. ఫైవ్ థౌజండ్ బిల్ చేయండి, మీరు ఖతాన్ పట్టు తీసుకొని వెళ్ళొచ్చు. సో ఇదే మా ఆఫర్ అండి, ఇదే మా ఆహ్వానం. మీరందరూ డెఫినెట్గా విజిట్ చేయండి మన షాప్ని. షాప్లో కలెక్షన్ చాలా ఉన్నాయి చూడాలి అంటే. క్రేప్లు, కడ్డీ జార్జెట్లు, ఆర్గాంజాలు, కోరాలు అండ్ ఇంకా బనారస్ ఐటమ్స్, రా మ్యాంగోలు, పట్టు శారీస్, ఫ్యాన్సీ శారీస్, వర్క్ శారీస్, అన్ని శారీస్ మన కళ్ళ దగ్గర మా షాప్లో అయితే అవైలబిలిటీస్లో ఉన్నాయి. మరి లేట్ చేయకుండా అందరూ విజిట్ చేయండి. సో విజిటింగ్ చేసే వాళ్ళకి ఈ అవకాశం అండి. తప్పకుండా మీరు మా షాప్ని విజిట్ చేయండి. ప్రతి ఐదు వేల రూపాయల కొనుగోలుపై థౌజండ్ రూపీస్ ఆఫ్ కతాన్ పట్టు శారీ మీకు బహుమతిగా తీసుకొని ఇక్కడ నుంచి వెళ్ళొచ్చు. ఓకే అండి, మరి ఇంకెందుకు లేట్, వచ్చేయండి, అందరం కలుద్దాం. బాయ్.